మత్తయి సువార్త 18వ అధ్యాయం 19, 20 వచనాలు.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్య.
ఈ మాటలు మనం ఎన్నోసార్లు ధ్యానించాం. దేవునికి స్తోత్రం. తెలిసిన వచనాలా కావా? కానీ ఒకసారి ఆలోచన చేద్దాం. అలాగెందుకు యేసు ప్రభు చెప్పాడు? మరలా చదువుతారా? 18వ అధ్యాయం. ఇది కొండ మీద ప్రసంగం చేస్తూ లేదా అనేక సందర్భాల్లో మాట్లాడుతూ యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాటలు ఇవి. మత్తయి సువార్త 18. మరలా చదవండి.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల
భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి
పరలోకమందున్న నా తండ్రి వలన
తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను.
నేను
వారి మధ్యన ఉందునని చెప్పెను.
సరే, దేవునికి స్తోత్రం. ఏటి లాభం? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే టైం వేస్ట్. ఎవడి పని వాడు పట్టుకు మంచిది. నేను 3 లాభాలు మీకు చూపించి ముగించాలనుకుంటున్నాను. ఇద్దరు ముగ్గురు కలవడం అంటే ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంది. ఆమేన్, అవునా కాదా? ఎవరి ఆపకం వాళ్ళది, ఏనాయనా ఎవరి బాధలు వాళ్ళవి. మొన్నటి దినాన బైబిల్ చదువుతున్నప్పుడు ఎన్నడూ చదువుతున్నదే స్తోత్రం, కానీ సడన్గా ఒక వచనం కొత్తగా నా దృష్టిలో పడింది. అది నేను ఇంతకు ముందు విన్నప్పుడు 20 సంవత్సరాలు, సుమారు 20 సార్లు చదివా. సంవత్సరంకి ఒకసారి బైబిల్ పూర్తి చేసి 20 సార్లు, 23 సంవత్సరాల టైంలో దేవుణ్ణి నమ్ముకోను. కానీ ఈ మాట నాకు ప్రత్యేకంగా అనిపించి ఆ వాక్యాన్ని కనెక్ట్ అయ్యింది. చూడండి, రెండో దిన వృత్తాంతాల గ్రంథం. నాకు ఈ మాటలు కొంచెం ఆసక్తిగా అనిపించాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాటలు ఆసక్తి అనిపించాయి. మీకు కూడా ఒకవేళ ఆత్మను తాకినట్లుగా కానీ మీకు అనిపిస్తాయి ఏమో చూద్దాం. రెండో దిన వృత్తాంతాల గ్రంథం 32వ వచనం, 32వ అధ్యాయం 20వ వచనం.
రాజైన హిజ్కియాయు
గమనించండి, రాజైన హిజ్కియాయు ఆమోజు కుమారుడైన యెషయా.
ఆమోజు కుమారుడైన యెషయా అను ప్రవక్తయు,
ఎవరమ్మా? ఎవరైనా రాజైన హిజ్కియా తర్వాత ఆమోజు కుమారుడైన,
ఆమోజు కుమారుడు యెషయా అను ప్రవక్తయు ఇందును గూర్చి ప్రార్థించి,
మీరు ఎప్పుడైనా గమనించారా? ప్రవక్త రాజు కలిసి ప్రార్థించేటటువంటి వ్యవహారం. వాక్యం మీద మనసు పెడదాం. ఒక రాజు, ఒక ప్రవక్త, బాగా గుర్తుపెట్టుకోండి. మనం ముందు చదువుకున్న మాట ఏంటంటే యేసుప్రభు వారు చెప్పే దాంట్లో ఇద్దరు ముగ్గురు బెనిఫిట్ మీకు చెప్తున్నా. ఇక్కడ వ్యవస్థ, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మీకు ఈ పాత నిబంధనలో చదివిన విషయం ఏంటంటే, ఒక రాజు దండెత్తి యెరూషలేము మీదకు యుద్ధానికి వస్తున్నాడు. చూడండి, అందులో 32వ అధ్యాయం 21వ వచనం చదువుకుందామా?
యెహోవా ఒక దూతను పంపెను,
యెహోవా ఒక దూతను పంపెను,
అతడు అష్షూరు రాజు దండులోని
అష్షూరు రాజు దండులోని పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనము చేయగా
పరాక్రమశాలులందరినీ, సేనా నాయకులను, అధికారులను నాశనం చేయగా, అష్షూరు రాజు సిగ్గునందని వాడై తన దేశంలో
తన దేశమునకు
తిరిగిపోయెను. అంతటా అతడు తన దేవుని గుడిలో చచ్చినప్పుడు అతని కడుపున పుట్టిన వారే అతనికి
అక్కడ ఎంతమంది చనిపోయారని ఉంటుంది చూడండి. అక్కడ 1,50,000 80,000. చూడండి, రాజు వాక్యం గుర్తుపెట్టండి బాగా. మూలవాక్యం ఏంటి? మూలవాక్యం ఏంటి? ఇద్దరు ముగ్గురు, మీలో ఇద్దరు భూమి మీద దేన్ని బంధిస్తారు అది పరలోకంలో బంధించబడును. మీలో ఇద్దరు దేన్ని ఇప్పెదరు అది పరలోకమందును విప్పబడును. దేవుని స్తోత్రం. ఇప్పుడు సన్హెరీబు అనేటటువంటి వాడు ఒక అధికారి, నాయకుడు అష్షూరు దేశానికి, అంటే ఇస్రాయేల్ పక్క దేశం. వీడు ఇస్రాయేల్ మీద యుద్ధం ప్రకటించాడు. అప్పటికి ఇక్కడ ఎవరున్నారు రాజుగా? హిజ్కియా. దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా ఇది పరిస్థితి, వాళ్ళు దండెత్తి వస్తున్నారు, మనం ఏం చేద్దాం? అక్కడ రాయబడిన మాట ఆ మాటను మళ్ళీ మనం చదువుకుందాం. రాజైన హిజ్కియాయు ఆమోజు కుమారుడైన యెషయాయు అను ప్రవక్తయు ఇందును గురించి ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొర్రపెట్టగా ఏం చేయాలటండి? ఏం చేశారట? ఇద్దరు ఏకీభవించారండి. ఒక దైవజనుడు నీ అవసరాల కోసం ఎప్పుడైనా దైవజనురాలతో ప్రార్థనలోకి వస్తున్నావా? అమ్మగారు ఇద్దరం కలిసి ఈ విషయం ప్రార్థన చేద్దామండి, పాస్టర్ గారి విషయం ఇద్దరం కలిసి ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోతున్నావు, కానీ ప్రార్థన చేస్తున్నావా? నీ అవసరానికి నువ్వు ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతున్నావు, స్తోత్రం, దైవజనుడు పని అది. కానీ ఇద్దరు కలిసి ఏకీభవిస్తే ఒక దూత రాత్రి వచ్చి అధికారుల్ని నాయకుల్ని తరిమేసిందండి. లాభం మీకు చెప్తాను, చదువుతాను మైక్ తీసుకొని. వీళ్ళిద్దరూ కలిసి ప్రార్థన చేస్తే శత్రు సైన్యము చనిపోవడమే కాదు, ప్రైజ్ the lord, హల్లెలూయా. మీకు లాభం బెనిఫిట్ చూపిస్తా ఇక్కడ. రెండో అందులోని 32వ అధ్యాయంలో 22 నుంచి చదువుదాం. 22, 23.
ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపలస్తును అష్షూరు రాజైన సన్హెరీబు చేతుల నుండి అందరి చేతుల నుండి
ఈ ప్రకారము చదవాలి. సన్హెరీబు అనబడినటువంటి వాని చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి.
రక్షించి అన్ని వైపులను వారు కాపాడినందున
గుర్తుపెట్టండి, ఇద్దరు కూడి గనక ఒక దైవజనురాలతో దైవజనుడితో ప్రార్థన చేసిన వాళ్ళతో నీవు ఏకీభవించి, సంఘముతో నువ్వు ఏకీభవించి ప్రార్థన చేస్తే రాయబడిన మాట అన్ని వైపులా, శత్రువుల వైపు నుండి, ఆర్థిక ఇబ్బందుల వైపు నుండి, అనారోగ్యం యొక్క వైపు నుండి, అన్ని దిక్కుల నుండి. కంటిన్యూ.
అన్ని వైపులను వారిని కాపాడినందున
ఎన్ని వైపులు దేవుడు నిన్ను కాపాడుతాడు? అన్ని వైపులా. నువ్వేం చేయవు తెలుసా? ఏకీభవించు. ఎప్పుడు శత్రువులాగే ఆలోచిస్తావు సంఘానికి, సేవకుడికి. వెళ్తే ఏదో పాస్టర్ గారికి బెనిఫిట్ వచ్చినట్టు. అన్ని వైపులా శత్రువు నుండి, అనారోగ్యం నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి. నోట్ చేసుకుంటున్నారు మీరు మైండ్లో? అన్ని వైపులా చదవాలా?
అనేకులు
అనేకులు యెరూషలేములో అమ్మా
యెరూషలేములో యెహోవాకు అర్పణను
యెహోవాకి అర్పణలను
యూదా రాజైన కానుకలను తెచ్చి
రాజుగారికి కానుక, ప్రజలందరూ కానుకలు పంపించుకుంటారు, బెనిఫిట్. ఇద్దరు ఏకీభవిస్తే నీ పిల్లలు దీవించబడతారండి. మీరిద్దరూ సంఘముతో ఏకీభవిస్తే, ప్రార్థనా పరులతో ఏకీభవిస్తే, దేవునికి స్తోత్రం, దైవజనులతో ఏకీభవించి, నువ్వు రావు ఏకీభవించవు, సువార్తకు రావు, ప్రార్థనకు రావు, నీ వ్యవహారం నీదే, నీకు దీవెన ఎలా వస్తుంది, నీ నెమ్మది ఎలా వస్తుంది, నీకు సమాధానం ఎలా వస్తుంది? ఆదివారం ముడుపు కొట్టుకుంటాం, సైతానుడు కాలు ముడుపు కట్టినట్టు. స్తోత్రం, గట్టిగా చప్పట్లు కొట్టు, హల్లెలూయా. 24వ వచనం నుండి 24వ వచనం నుండి 31వ వచనం వరకు మీరు అలాగ కనుక చదివితే ఎన్ని ఆశీర్వాదాలు కనబడతాయి ప్రియులారా. అక్కడ ఎన్ని దీవెనకరమైనటువంటి కార్యాలు అక్కడ దేవుడు చేసినట్లు ఉంటుంది. ఈ ఎక్కువ వచనాలు ఉంటాయి ఇందులో చదివితే కనుక 24 నుండి 31 వచనం వరకు మీరు జాగ్రత్తగా చదువుతారా ఓపిక మీద? అంటే నువ్వు ఏకీభవించగలిగితే ప్రార్థన చేసేవాడు ఆలే రావాలా రాత్రి, ఆ ఉదయ ప్రార్థన కాలే, ఆ రాత్రి ప్రార్థన కాలే, నువ్వేమి లేగలేవు, నీ వయసు 70, నరసమ్మలాడిది అయితే లేగలేదు, అసమాసాలమ్మలాడితే లేగలేదు అనుకుంటాం. మరి నువ్వెందుకు లేగలేవాట? సేతి అమ్మగారు 3కి లేచారు, నాకు సిగ్గేసింది. నేను ఆ పాతక్కువ 4కి అంతకో లేచాను, అప్పటికి ఆవిడ ప్రార్థన వినపడుతుంది. అర్థమవుతుందా? రేయి మొదట జామున నీవు లేచి నీ పిల్లల ప్రాణం కొరకు ప్రార్థన చేయి, దుష్టుడు వాడిని ముట్టకుండా. రాజవీధులలో యవనస్తులు లేకుండాను, వీధులలో పసిపిల్లలు లేకుండా చేయటం కొరకు మరణము ఎక్కడెక్కుతుందట? మన కిటికీలు ఎక్కుతుంది, మన నగరాలని అది పాడు చేస్తా ఉందని రాయబడింది. అది నీ వ్యక్తిగతం. సంఘంతో కలిసి నువ్వు ఉన్నావా? సావాసంలో ఉన్నావా? ఆదివారం వచ్చి ముడుపులు ఇచ్చేసి వెళ్ళిపోవడమా? ఆదివారం దేవుడికి ముడుపులు కట్టినట్టు ఇచ్చేసేసి ఏదో పితాపుత్ర పవిత్రాత్మ కన్య మరియమ్మ నీకు స్తోత్రం, ఏలిన వారు నీతో ఉన్నారు సిలువ వేసుకొని వెళ్ళిపోవడమా? ఎన్ని ఉన్నాయి చదువు? అక్కడి నుండి 24 స్టార్ట్ చేయి. మైక్ తీసుకో, అందరికి వినపడుతుంది. మైక్ బరువా? ఎత్తలేరు దాన్ని ఎవరైనా?
ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణదశలో ఉండెను.
మరణదశలో ఉన్నప్పుడు
అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన అతనికి తన చిత్తం తెలియపరిచి
చిత్తాన్ని తెలియపరుస్తాడు. నీకు వ్యాధి వచ్చినప్పుడు
అతనికి సూచన ఒకటి దయచేసెను.
సూచన దయచేస్తాడు.
అయితే హిజ్కియా మనస్సును గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికి యూదా యెరూషలేముల వారి మీదికి కోపము రాగా హిజ్కియా హృదయమున గర్వము విడిచి
మనసులో గర్వం వస్తుంది. దేవుని కోపం వస్తే ఏమి విడిచాడటండి? ఆశీర్వదించబడుతున్న కొలది ఏమొచ్చేది ఆటోమేటిక్గా? నిద్రమత్తు, నిర్లక్ష్యము, గర్వము ఆటోమేటిక్గా అనుకోకుండా వస్తాయి, ఫ్రీ గిఫ్ట్లాగా. వెంటనే హృదయంలో ఉన్న గర్వాన్ని విడిచి లోబడి మారు మనసు పొంది, అయ్యా తప్పు అయిపోయింది, సావాసంలోంచి దూరం వెళ్ళిపోయినాం, ఇంతకుముందు ప్రవక్తను పిలిచాను నా యుద్ధకాలంలో, నా పోరాటాల దినాల్లో నేను దైవజనుని పిలిపించుకొని, అయ్యా ఇద్దరం కలిసి ఏకీభవించినప్పుడు శత్రువుల మీద నాకు విజయం వచ్చింది అని మరలా గర్వాన్ని విడిచిపెట్టి చదువు.
తానును యెరూషలేము కాపురస్తులను తమను తాము తగ్గించుకొనిరి గనుక
తానును యెరూషలేము కాపురస్తులు ఏం చేశారమ్మా? తమను తాము తగ్గించుకున్నారు.
హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదకి రాలేదు.
స్తోత్రం, హల్లెలూయా. నీవు బ్రతుకుంటుండగా దేవుని కోపం నీ ఇంటి మీదకి రాకూడదుగాక. నీ వీధిలోనికి దేవుని కోపం, నీ ఒంటి మీదకి దేవుని కోపం, నీ సమాజం మీదకి దేవుని కోపం రాకూడదుగాక. నీ బ్రతుకుంటుండగా. చచ్చిపోతే ఆడు సంగతి వేరే. ఆడు దేవుడికి లోబడితే తగ్గించుకుంటే నీ తర్వాత వచ్చిన వాళ్ళు దేవునికి స్తోత్రం. సొదొమ గొమొర్రా ప్రజల ఉంది మొత్తం బూడిదైపోద్ది. యేసు రక్తం ఏం చేయండి. తగ్గించుకుంటే దేవుడు ఏమన్నాడు? హెచ్చించడమే కాదు, దేవుని కోపము నీ జనుల మీదకి రానియ్యడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ బిడ్డలారా, ఇంకా చదువుతావా కింద?
హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును హిజ్కియాకు అతి
ఏమమ్మా? తగ్గింపు, ఏకీభవించే ప్రార్థన, హృదయంలో ఉంటున్న గర్వాన్ని యేసు రక్తము ద్వారా కడిగి పవిత్రపరుచుకునే విధానం వల్ల అక్కడ రాయబడిన విషయం ఏంటట?
హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను.
హిజ్కియాకు విస్తారమైన
ఐశ్వర్యమును ఘనతయు కలిగెను.
ఐశ్వర్యమును ఘనతయు కలిగింది.
అతడు వెండి బంగారములను రత్నములను
ఇక లెక్కేసుకోండిక, వెండి బంగారము రత్నాలు,
సుగంధ ద్రవ్యములను
ఇంకా అలే కాదండి, అక్కడున్న ప్రజలు కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఆశీర్వదించబడ్డారు. నీవేమంటావు? బెనిఫిట్ అది. సహవాసం కలగకపోతే నువ్వు అన్ఫిట్.
ఏకీభవించకపోతే అన్ఫిట్. ఇద్దరు ఏకీభవించారండి. దైవజనుడైన ప్రవక్త అయినటువంటి యెషయాతో హిజ్కియా రాజు ఏకీభవించి ప్రార్థిస్తే యుద్ధం ఆపడమే కాదు, శత్రువులు చంపడమే కాదు, సామాజికంగా కుటుంబ పరంగా అందరికీ ఆశీర్వాదాలు కలిగాయి. అర్థమవుతుందా? ఇదొకటి. రెండు, దానియేలు గ్రంథానికి వెళ్దాం. రెండోది దానియేలు గ్రంథం రెండో పాయింట్లో రెండో అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. దానియేలు గ్రంథం 2:15.
రాజునొద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అర్యోకును అడగగా, అర్యోకు ఆ సంగతి దానియేలునకు తెలియజెప్పెను. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను.
27, 17వ వచనం చదువుకుంటే, దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన, అంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు ఉన్నారు కదా, వీళ్ళకేమో చెప్పాడు.
అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి హనన్యాకును
ఏమని చెప్పాడు? మనం ఈ రాత్రి ప్రార్థన చేద్దాం. రాజు తన కల మర్చిపోయాడట. కలభావం కూడా గుప్తా గారు వినాల, కలభావం కూడా మర్చిపోయాడట. ఇప్పుడు కల చెప్పాలి, మనకు తెలిసిన విషయమే. కానీ వీళ్ళు ఏకీభవించి ఆ రాత్రి ప్రార్థన చేస్తే ఆ రాత్రి ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవుడు రాజు కలేంటో, రాజు కలకున్నటువంటి భావమేంటో తెలియపరిచాడు.
బయలుపరచు.
ఆ తర్వాత వచనాలు 18,
తానును తన స్నేహితులను
ఇంకా మనము 48, 49 వచనాలకి వెళ్ళిపోదాం. అందులోనే
అప్పుడు రాజు దానియేలు బహుగా హెచ్చించి,
ఏమన్నా కలభావం తెలుసుకున్నారు వారు. ఏకీభవించి ప్రార్థన చేయటం వలన కళ యొక్క భావాన్ని, దాని అర్థాన్ని దేవుడు చూపించిన తర్వాత బెనిఫిట్. నేను మీకు ఈ మధ్యాహ్నం బెనిఫిట్, నీవు కలిసి ఏకీభవిస్తే అన్ఫిట్గా ఉన్న నీ లైఫ్, ఎందుకో పనికిరానట్టుగా కనబడుతున్న నీ జీవితం, సంఘంతో, సేవకులతో, ప్రార్థనా పరులతో, విజ్ఞాపన చేసే వాళ్ళతో, ఉదయమా రాత్ర ఏ టైంలోనైతే నీకు వీలవుతుందో ఆ అవకాశాన్ని బట్టి నీవు గనక ప్రార్థన చేయగలిగితే, ఏకీభవించగలిగితే, చదువు అక్కడ వారు ఏకీభవించి ప్రార్థన చేశారు. ఎవరలో? దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో. అక్కడ చదివినటువంటి వచనాన్ని చదువుకుందాం.
అప్పుడు రాజు దానియేలు బహుగా హెచ్చించి
ఏం చేశాడట? దానియేలును దేవుడు బహుగా హెచ్చించి
అనేక గొప్ప దానములు ఇచ్చి
రాజండి అక్కడ గొప్ప దానాలు ఇచ్చాడు.
అతని బబులోను సంస్థానం అంతటి మీదకి
బబులోను సంస్థానం అంతటి మీదకి.
అధిపతిగాను బబులోను జ్ఞానులందరూ ప్రధానంగాను నియమించెను.
మరి లేలుకో ఆయన చేశాడండి. ఎవరు? దానియేలు రాజు దగ్గరికి వెళ్ళి కలభావం చెప్పాడు. బాణం ఏకీభవించిన లొగ్గేస్తారా? స్తోత్రం. వగలరు. తర్వాత చదువు.
అంతటా దానియేలు రాజు నొద్ద మనవి చేసుకొనగా
రాజు దగ్గర మనం చేసుకుంటే
రాజు షద్రకు మేషాకు అబేద్నెగో వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను.
వారిని కూడా హెచ్చించి విచారణ ఎక్కడ? బబులోను సంస్థానాల మీద దేవుని బిడ్డలు అన్యులు శాసిస్తున్నారు. చూసారా? ఏకీభవిస్తే నీ ఎదుటి నోరెత్తి మాట్లాడినాడు ఎవడో ఉండడో. నీ మట్టుకు నువ్వే అనేసినట్లు అక్కడ మా కాకోట తిరుగుద్ది. అదే కాకి సంబంధం ఉండదు. మీకు చూపించిన బ్రౌన్ కలర్, అదే బూడిద కలర్. బూడిద కలర్ అనలేము, కొంతమంది బుర్రకు రంగు వేసుకుంటారు ఒక రకమైన రంగు. అదే దాన్ని ఏ కలర్ అంటారు నాకు తెలియదు. ఇది గ్రే కలర్ వస్తుంది, గోరింటాకు కలర్. అలాంటి కలర్తో ఒక కాయకు ఉంటుంది. అది ఏ కాయకుతో కలదు. కొన్ని కనీసం ఆకలితో ఉంది కదా, నాలుగు మెతుకులేసినా తిందా, మరి ఏం తిని బతుకుతుందో దాని. నన్ను అంటు కాకే నామాలు కాక సామెత చెప్తారే లోకంలో. అలాంటి కాయకు ఎవరు తిరుగుతుంది? నీ ప్రార్థన, నీ భక్తి, నీ వ్యవహారం, నీ సంగతి ఎవరితో కలవు, మరి ఆశీర్వాదం ఎట్లా వస్తుంది? షద్రకు మేషాకు అబేద్నెగోలు ఒగ్గీశాడా దేవుడు? రాజు ఒగ్గీశాడా? దానియేలు ఒగ్గీశాడా? వదలరా, వదలరా. Praise the lord. ఏకీభవించారు. రాత్రి ప్రార్థన చేశారు. దేవుడు హెచ్చించి వచ్చినప్పుడు, వారు ఒక స్థాయికి హెచ్చించబడి వచ్చినప్పుడు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఒక ఉన్నత స్థాయి జీవితాన్ని దేవుడు అక్కడ ఇచ్చాడు. Praise the lord. కాబట్టి ఒకటి నేర్చుకో, ముడుపులు కట్టి ఆదివారం వెళ్ళిపోయే బాపత పెట్టుకోకు. మీకు తెలుసా, చదువుంటారు అపోస్తుల గారు అని మూడో విషయం ఇది. 16వ అధ్యాయంలో పుతోనను దెయ్యం వెళ్ళినందుకు, పుతోనను దెయ్యాన్ని పౌలు సిల్వా, శిల అని రాయబడుతుంది ఇంగ్లీష్, సిల్వా, శిల. పౌలు శిల ఆ పుతోనని దెయ్యాన్ని ఎలగొట్టినందుకు శుభ్రంగా పట్టుకొని కొట్టి జైలు నెట్టి బందీసి బంధకాల్లో పెట్టేశారు. ఖైదీలందరూ నిద్రపోయారు. మీకు 24వ వచనం నుండి 25, 26 అపోస్తుల కార్యాలు 16 అధ్యాయం నుంచి ఇవన్నీ మీరు చదివినట్లయితే ఒకసారి మనం 25 చదువుకుందాం. అపోస్తుల కార్యాలు 16:26.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు
మధ్యరాత్రి వేళ ఏం చేస్తున్నారా? దేవునికి ప్రార్థిస్తూ
కీర్తనలు పాడుచూ నుండిరి.
ఏడు పరిస్థితులుగా కాళ్ళకి బంధకాలు, చేతులకు బంధకాలు, ఒళ్ళల్లో గాయాలు, మంట, నొప్పి, శుభ్రం కొట్టి జైలు వేస్తారు. తర్వాత వచ్చిన ఏం రాయబడిందండి?
ఖైదీలు వినుచుండిరి.
ఏకీభవించడం చేతనైతే చాలండి. గదులు, జైళ్ళు బంధించబడినటువంటి ప్రతి బంధకాలు నజరేయుడైన యేసు నామములో బద్దలైపోతాయి అంతే. దానికైతే రెస్పాండ్. ప్రతి బంధకం ఏమవుతుందండి? ఆర్థికంగా ఉండే బంధకాలు, రోగానుసారంగా ఉండే బంధకాలు, బలహీనంగా ఉండే బంధకాలు. కొన్ని సందర్భాల్లో మైండ్ పనిచేయదు, ఏడు చేస్తామో కూడా తెలీదు. అలాంటి వివిధ రకాలైన బంధకాలన్నీ ఏమైపోతాయండి? మధ్యరాత్రి వేళ అయితే వీళ్ళకి వచ్చే బెనిఫిట్ ఏంటో నేను చూపించి ముగించాలనుకున్నాను. ఏకీభవిస్తే కలిగే లాభము, ఫలము. అదే అపోస్తలుల కార్యాలు 31 నుండి చదవని 16 వచనం, 16వ అధ్యాయం 31 నుండి.
అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసం, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటి వారిని అందరికీ దేవుని వాక్యము బోధించిరి.
అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. వాక్యం బోధించారు.
రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను.
ఎవడైతే కొట్టాడో, ఎవరైతే తిట్టాడో, ఎవడైతే నిందలేసాడో, ఎవడైతే లేనిపోని మాటలు నీ బ్రతుకు మీద అంటున్నాడో వాడే నీ పాదాల దగ్గరికి వచ్చి పడతారు. ఇక్కడ జరిగింది అదే. సితగొట్టి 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 కాలుకి చేతులకి బంధకాలు వేసి పడేస్తే దేవుని స్తుతిస్తుంటే ఇద్దరు ఏకీభవించి ఖైదీలు వినిచుండిరి అని రాయబడింది. ఖైదీల్లాగా వినకూడదు, ఏకీభవించాలి. ఖైదీలు అయితే ఏంటంటారు? పౌలు శిలలో ఏకీభవిస్తున్నారు. ఒకరు పాడుతుంటే, ఒకరు స్తుతిస్తుంటే, ఒకరు ఆరాధిస్తుంటే మంటలు లెక్క చేయలే, నొప్పులు లెక్క చేయలే, గాయాలు లెక్క చేయలే, బంధకాలు లెక్క చేయలే. వాళ్ళకి బలహీనతలు రాకున్నా, వాళ్ళ మీద ఒక రాయి పడకున్నా, ఒక పెంకు బదలకన్నా భూకంపం వచ్చి చెరసాలు పగిలిపోయి ఆ బంధకాలు ఊడిపోయి ఎవడూ పారిపోలా. అప్పుడు ఆ జైలరే చచ్చిపోవాలనుకున్నాడట. అన్నోయ్ నువ్వు సవాకవ్వా, నువ్వు రా, మేము ఎక్కడే ఉన్నాం, ఎవడు వెళ్ళిపోలా అని పౌలే పిలిస్తే ఆ దీపం తీసుకొచ్చి ఆ దీపం దగ్గర ఆ దీపాన్ని చూపిస్తే అందరూ లెక్కను బట్టి ఇక్కడే ఉన్నారు. అప్పుడు అంటున్నాడు, అన్నా నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలన్నా అని అడిగితే, యేసుక్రీస్తు నామంలో ఎవడైతే గాయపరిచాడో ఆడే గాయానికి మందేడుతున్నాడు. ఎవడైతే కాలు మీద, ఇప్పుడు మీకు తెలుసో లేదో థర్డ్ డిగ్రీ అంటారు, థర్డ్ డిగ్రీ అంటారు. ఎక్కడ కొడతారు తెలిసిన వాళ్ళు? మడాల మీద కొడతారు. మడాల మీద అంటే ఈ ఫీట్ కింద కాలు మీదకి పెట్టి దుడ్డులతో బాదుతారు. చెప్పు చెప్పు అని. లేకపోతే ఈ మంటల మీద స్టూల్ వేసి దాని మీద బలమైన వాడు ఒకడు ఎక్కువ కూర్చుంటాడు స్టూల్ చేతుల మీద. స్తోత్రం. అలా థర్డ్ డిగ్రీ సామాన్యంగా ఉండదు.
అలా చేశారు వాళ్ళకి దెయ్యాన్ని ఎలగొట్టిన పాపానికి. మంచిదే కదా. కానీ వాళ్ళిద్దరు ఏకీభవిస్తే ఏ పెద్ద మనుషులైతే బంధించారో వాళ్ళు వస్తేనే కానీ మేము ఇక్కడ కదలం. మేము ఎవరని తెలుసా? రోమీలమా అంటే వాళ్ళు గజగజలు అయిపోయి రోమీలైన వాళ్ళకి మేము శిక్షించామా అంటే వాల్యుబుల్ ఆ రోజు ఆ టైంలో రోమా పౌరుషత్వం అంటే. గుర్తుపెట్టండి, మూడు జతలు, మూడు జతలు అంటే ఇంకెక్కువే. ఎవరు మొదట? ప్రవక్త, రాజు. నేను చదివినప్పుడు అది నాకు ఆశ్చర్యం అనిపించింది. యెషయాతో హిజ్కియా ఏకీభవించి ప్రార్థించాడా? ప్రార్థిస్తే తనకే కాదు, తన ప్రజలకే కాదు, ఇన్ని బెనిఫిట్లు జరిగాయా? దేవునికి స్తోత్రం. ఇన్ని లాభాలు జరిగాయా? అంతేకాదు, మరి దానియేలు విషయంలోకి వచ్చాక దానియేలు హెచ్చించబడమే కాదు ప్రియులారా, షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా హెచ్చించబడ్డారు. పౌలు మరి మనం ఎందుకు ఇన్ని విన్నా కానీ చూద్దాం, ఇక రేపటి నుండి విన్నాం కదా, నీకే కాదు, నీ దైవజనుడికే కాదు, నీ కుటుంబానికే కాదు, నీ ఒంటికే కాదు, నీ ఇంటికే కాదు, నీవు ఏకీభవించగలిగితే ప్రార్థన చేసే వాళ్ళతో. వచ్చిన వాళ్ళు రావడం, విన్నోళ్ళు వినటం, వెళ్ళిన వాళ్ళు వెళ్ళటం కాదు ప్రియులారా. ఈ సంఖ్య అంతా ఇక్కడ మిగతా ఉన్న వాళ్ళు ఎవరెవరో పొలం పనులకు పోయినట్టు ఉన్నారు. మరి మిగతా ఉన్నవారు ఉన్నారే, మీకు ఆదివారం తప్ప మిగతా రోజుల్లో దేవుడు గుర్తురాడా? నా ప్రశ్న ఇది. ఆదివారం తప్ప మిగతా రోజుల్లో దేవుని వాక్యం కానీ దేవుడు కానీ గుర్తురారా? శుక్రవారం కానీ మిగతా రోజుల్లో కానీ దైవజనుడు ఏమైనా బొబ్బిలి నుండి వెళ్ళి వస్తున్నాడా? ఎక్కడే కదా ఉంటుండ్రో? ఆ సంగతి తెలుసు కదా మీకు. పాస్టర్ గారు లేనిది అక్కడికే వెళ్తాం అనుకోవడానికి ఏం లేదు కదా. మరి ఎందుకంత రాలేకపోతున్నట్టు కదా? అందుకే నువ్వు ఆశీర్వాదం పొందలేకపోతున్నావు, నువ్వు దీవెనకరమైన జీవితాన్ని చూడలేకపోతున్నావు. నీ డబ్బు వ్యాధులకో, నీ డబ్బు మందులకో, నీ డబ్బు ఇక దేనికో దేనికో వెళ్ళిపోకుండా ప్రియ దేవుని బిడ్డలారా, నేను ముగింపులో మీకు ఈ మాటలు చెప్తున్నాను. పౌలు శిలలు శ్రమలో నుండే దేవునికి మొరపెట్టారు. ఎవడైతే కొట్టి నిందించి బాధ పెట్టాడో ఆ చేతులే గాయాలు కడిగి గాయాలకు మందు రాసి బాగు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గుర్తుపెడుతున్నారా? కలభావం చెప్పకపోతే, కల చెప్పకపోతే చంపేస్తాను అన్నాడు. వాడే సన్మానం చేశాడు. నువ్వు ఏకీభవిస్తున్నావా? ఇక నుంచైనా ఏకీభవించదు నీకు ఆశీర్వాదం. వెండి, బంగారము, డబ్బు, ఆర్థిక నిధులు, సంపూర్ణమైన ఆరోగ్యము ఇక్కడ ఏకీభవిస్తేనే అన్నాడు. ఎవరైనా భూమి మీద ఇద్దరు ఏకీభవించి దేనిని అడుగుతారో, దేనిని బంధిస్తారో అది పరలోకంలో కూడా బంధించబడు. ఇద్దరు ఏకీభవించి భూమి మీద దేనిని విప్పుతారో అది పరలోకంలో కూడా విప్పబడును. అందుకే యేసుప్రభు మాటలు చెప్పారు. ఒకసారి కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకొని ఆలోచన చేద్దాం.
ఆలోచన చేద్దాం కళ్ళు మూసుకొని. ప్రభా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రం. అందరూ ఈ వాక్యము విన్నారు కదా. ఇక నుంచైనా మేము ఏకీభవిస్తాం. ప్రార్థనా పరులతో కలిసి ప్రార్థన చేస్తాం. చర్చిలో మందిరంకి వెళ్తాం. అది ఉదయమైనా రాత్రి అయినా మేము మందిరంకి వెళ్తాం. ఏకీభవిద్దామా? మరలా మరలా ఆదివారం ఆదివారం మాత్రమే కాకుండా ఏకీభవిస్తాం ప్రభా. ఇదిగో రాజు హిజ్కియా, రాజు యెషయా, అలాగే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో మీరు ఏకీభవించారు కనుక తండ్రి వారి దీవెన చూశారు. ప్రార్థన చేసుకున్న పాస్టర్ గారు ప్రార్థన నడిపిస్తారు.
స్తోత్రం నాయన, పరిశుద్ధ యేసు ప్రభువా, నీకు వందనాలయ్యా. మహోన్నతమైన మా గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి నాయన, ఇదిగో ఈ పునరుత్థాన ఆదివారం మీరు మాతో ఉన్నావు.